బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలిలో ట్రాక్టర్ బోల్తాపడి ముగ్గురు మృతి చెందారు. కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. నగరం మండలం గట్టువారిపాలెం నుంచి కొండపాటూరు పోలేరమ్మ దేవాలయానికి మొక్కు తీర్చుకునేందుకు కొంతమంది బయలుదేరారు. యాజలి హైస్కూల్ సమీపంలోని దమన్నవారిపాలెం రహదారిలో ఎదురుగా వస్తున్న బస్సును తప్పించే క్రమంలో అదుపు తప్పి ట్రాక్టర్ బోల్తా పడింది. పదడుగుల లోతులో ఉన్న పొలంలోకి బోల్తాపడి ముగ్గురు మృతి చెందారు. క్షతగాత్రులకు బాపట్ల ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలానికి వెళ్లిన ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ బాధితులను పరామర్శించారు.
గట్టువారిపాలెం నుంచి కొండపాటూరు వెళ్తున్నాం మొక్కుకొని. ఇక్కడికి వచ్చినాక ట్రాక్టర్ బస్సు కొత్తపాలెం బస్సు ఎదురొచ్చింది అయ్యా. బండి బస్సు స్లో అవ్వలేదు, ఈ ట్రాక్టర్ స్లో అవ్వలేదు. ఇక్కడికి వచ్చినా బండి కంట్రోల్ అవ్వాల, ఆపు ఆపు అనుకుంటే శాంతం అనుకుంటూ వస్తున్నాము, బండి కంట్రోల్ అవ్వలేదు. బస్సు తొలగి వెళ్ళిపోయింది, ట్రాక్టర్ వచ్చి అవతల పడిపోయింది. ఒక ఇరవై మంది ఉన్నామయ్యా. మిగతా వాళ్ళకి బాగా ఏడెనిమిది మంది గాయాలైన, బాగా కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు బాగా ఐదారు ఉన్నారు.
తోటి గ్రామస్తులు, దమ్మనవారిపాలెం గ్రామస్తులు వేరే ట్రాక్టర్ తీసుకొచ్చి మోకులతో కట్టి తీయటం, వెంటనే కొంతమందిని ఆసుపత్రికి పంపించడం, ముగ్గురు చనిపోవటం అనేది చాలా బాధాకరం. ట్రాక్టర్ డ్రైవరు మందు తాగి ప్రయాణం చేస్తున్నట్టుగా ఇక్కడ బాధితులు తెలియజేస్తా ఉన్నారు. పది మంది గాయాలై వెళ్ళారు. ఇప్పుడు ఆసుపత్రికి వెళ్ళి వాళ్ళని కూడా పరామర్శించి అక్కడ డాక్టర్స్ తో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు అందజేయాలో అందజేస్తాం.
గట్టువారిపాలెం నుండి కాకుమాను మండలం కొండపాటూరుకి పోలేరమ్మ గుడికి దర్శనం నిమిత్తం మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తున్నారు. దాదాపు పదిహేను మంది నుండి పద్దెనిమిది మంది వరకు. అనుకోని సంఘటనలో ఎదురుగా వస్తున్నటువంటి ఒక ఆర్టీసీ బస్సు ఎదురుగా రావడం వలన తప్పించలేని పరిస్థితిలో ఆ డ్రైవరు యొక్క నిర్లక్ష్య డ్రైవింగ్ వలన ఈ ట్రాక్టర్ రోడ్డు పక్కన సుమారు పది అడుగులు లోతున్నటువంటి ట్రాక్టర్ అందులోకి తిర తిరగబడిపోయింది. తిరగబడిపోయిన నేపథ్యంలో వాళ్ళ ముగ్గురికి కూడా తీవ్రమైన గాయాలయ్యి అక్కడికక్కడే చనిపోయారు.